శ్రీరామదూత.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. పుష్కరుడు ధ్వజదత్తుడితో మా చెప్తూ, ధ్వజదత్త, నువ్వు గొప్ప పండితుడివి, ఉపాసకుడివి కూడా, అయినా అడుగుతున్నావు కనుక చెప్తాను. ఈశ్వరుడు, గురువు, ఉపాసకుడు ఇవి ఒకే చైతన్యం యొక్క మూడు స్వరూపాలు. గాలుడు అమాయకమైన భక్తితో ఈ పద్ధతిని అనుసరించాడు కనుక వాడికి జపం సిద్ధించింది. నువ్వు పండితుడివి కాబట్టి నీ పొరపాటు ఎక్కడుందో నువ్వే ఆలోచించుకో అన్నాడు. ఈ ఉపదేశంతో ధ్వజదత్తుడికి కళ్ళు తెరుచుకున్నాయి. తన తప్పును క్షమించమని ప్రార్థించి తనకు తగిన ప్రాయశ్చిత్తం కోసం గురువుని ప్రార్థించాడు. అప్పుడు పుష్కరుడు హనుమద్ పాద తీర్థాన్ని ధ్వజదత్తుడి శిరస్సు మీద ప్రోక్షణ చేశాడు. తక్షణమే అతని పాపాల పటాపంచలై అతనికి ఏకాగ్రమైనటువంటి గురుభక్తి కుదిరి అక్కడికక్కడే జపం చేయటాన్ని ప్రారంభించాడు. గురుభక్తితో ఉపాసనా మంత్రం సిద్ధిస్తుంది, కానీ కేవలము ఉపాసనా మంత్రంతో గురుభక్తి లేకపోతే మంత్రం సిద్ధించదు. నువ్వెంత పెద్ద పండితుడే కావచ్చు, ఎంత పెద్ద విజ్ఞానవంతుడే కావచ్చు, ఎంత బలాఢ్యుడే కావచ్చు, ఎంత పెద్ద సైంటిస్ట్ కావచ్చు, నువ్వు ఏమన్నా కానీ గురుభక్తి లేనిది నీకు ఏది దొరకదు అనటానికి ఈ కథ ఒకటి మనకు కనపడుతుంది. అన్ని విద్యల్లో మనకెవరు ప్రారంభం చేశారో వాళ్ళని స్మరిస్తూ ఉండాలి. నాకు ఇది నేర్పించారు అని తప్పేముంది, నువ్వు చెప్పుకోవాల్సిన పని లేదు, మనసులో చెప్పుకున్నా చాలు. ఇది అప్పటి నుంచే జపం చేయటానికి ప్రారంభించాడు. గురుధ్యానం చేసి ఆ పైన 108 సార్లు హనుమద్ మంత్రం జపించాడు. తక్షణమే సువర్చలా సమేత ఆంజనేయుడు గురు శిష్యులిద్దరి ఎదుటా ప్రత్యక్షమయ్యాడు. ఆ సుందర రూపాన్ని చూసినటువంటి ధ్వజదత్తుడు మాయమరచి చతుర్వేద మంత్రాలతో స్వామిని స్తుతి చేశాడు. ఆంజనేయుడు ప్రసన్నంగా నవ్వుతూ, ధ్వజదత్త, నీకేం కావాలో కోరుకో అన్నాడు. అప్పటికే జ్ఞానాన్ని పొందినటువంటి ధ్వజదత్తుడు తన కష్టాలంతా మరిచిపోయి, నీ మీద చెరగని భక్తిని ప్రసాదించు దేవా, నాకదే చాలు, నాకెన్ని కష్టాలున్నా నేను పడతాను, ఇక దానికోసం నేను వరం అడగను, నేను నాకు గురుభక్తిని ప్రసాదించు, గురుభక్తి అయ్యే కొద్దీ, నమ్మకం వచ్చే కొద్దీ నాకు ఆ కష్టాలు పటాపంచలైపోతా, నాకేమీ అనిపించదవి. కేవలం కష్టాలు పోనీ అని అడిగాను అనుకోండి, గురుభక్తి నాకు మళ్ళీ మీరు దొరకరు, మళ్ళీ మీరు అనుగ్రహం అనేది ఉండదు, నా కోట అయిపోతుంది. అందుకని నా అకౌంట్లో కాకముందు నాకు అకౌంట్లో ఉండేటువంటిది నన్ను గురుభక్తి మీరు అడిగారు, గురుభక్తిని ప్రసాదించండి. అప్పుడు గురువు చెప్పిన పనులన్నీ చేసినప్పుడు నాకు సిద్ధిస్తుంది. అది తప్పితే లెక్క పెట్టుకొని ఒక్కొక్క వరం నేను అడుగుతున్నా, ఇది కావాలా అది కావాలని, రెండు మాటలు అది కావాలి ఇది కావాలని అడగచ్చు, మూడో పారు సిగ్గు అవుతుంది అడగటానికి. అన్ని మీరు ఉండరు ఉండరు, నాకు దొరకరు కూడా, నా మనసులో స్మరించరు కూడా. ఎందుకంటే అన్నీ ఈ రెండు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కష్టం వచ్చినప్పుడు నాకు సిగ్గు అవుతుంది, అడగటానికి నాకు భయం అవుతుంది. అందుకని నాకు గురుభక్తిని కలిగించండి మీరు, ఆ గురుభక్తినే నా సర్వస్వం అని చెప్పుకుంటున్నా, ఈరోజు ఉపాసన చేస్తున్నాను అని ఎప్పుడు స్వామి ప్రత్యక్షమవుతున్నాడో ఇట్లా అడిగారు అని చెప్తారు ముందుకి. ఓం నమో హనుమతే నమః.